పార్వతీపురం పట్టణంలోని సాయి ప్యాలెస్ లో జిల్లా స్థాయి పార్టీ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి పార్టీ పోలిట్ బ్యూరో సభ్యురాలు గుమ్మడి సంధ్యారాణి గారు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా గుమ్మడి సంధ్యారాణి గారు మాట్లాడుతూ రానున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మద్దతిచ్చిన అభ్యర్థి గెలుపు కోసం ప్రతి కార్యకర్త సమిష్టిగా కృషి చేయాలంటూ నాయకత్వాన్ని ఉద్దేశించి స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చారు.
మీద పిల్లలాగా అటు ఇటు దూకారా లేకపోతే కద్దు గీటారా, ఇవన్నీ మీకే తెలుస్తాయి మాకంటే. కాబట్టి అవన్నీ గుర్తుపెట్టుకొని కేఎస్ఎస్ఎల్ని బలోపేతంగా చేసుకుంటే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు జరిపించుకోవడానికి మనకి పూర్తి స్థాయి మద్దతు ఉంటుంది అని మీ అందరికీ తెలియజేయడానికే కేఎస్ఎస్ అంటున్నాం. కాబట్టి కేఎస్ఎస్ఎల్ మీరు ఖచ్చితంగా 120 మందికి ఇద్దరిని వేయాలి, ఒక ఆడ ఒక మగ ఖచ్చితంగా వేయండి. వేసి కేఎస్ఎస్లు ఈ నెల 20వ తారీఖు లోపు మాత్రం పార్టీకి ఇవ్వాలి. నలుగురు కూడా ఇక్కడ ఉన్నటువంటి నలుగురు ఈరోజు పాలకొండ జయకృష్ణ గారు ఆ కార్యక్రమం ఉండిపోయారు, అక్కడ లీడర్లందరూ ఉండిపోయారు. కాబట్టి పార్టీ ప్రెసిడెంట్ గారికి అవి ఇచ్చేయాలి, శ్రావణ్ గారికి. కాబట్టి మీరందరూ కూడా 20 రోజులే మనకు టైం ఉంది. 20 రోజులు అందరూ కేఎస్ఎస్ఎల్ రెడీ చేయండి, పార్టీకి ఇవ్వాలి. ఎందుకంటే ఆయనకి ఇస్తే మళ్ళీ ఆయన కూడా పార్టీకి ఇవ్వాలి. కాబట్టి నలుగురు మనం శాసనసభ్యులు నలుగురు కూడా ఇక్కడ ఉన్న పార్టీ ప్రెసిడెంట్ అందరూ కూడా ప్రతి మండలంలో పార్టీ ప్రెసిడెంట్, ఒక మండలంలో ఇద్దరు ఖచ్చితంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు. క్లస్టర్ ఇన్ఛార్జీల కింద 10 మంది యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు, బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు. కాబట్టి కేఎస్ఎస్ఎల్ అనేది చాలా ముఖ్యం. కేఎస్ఎస్ఎల్ స్ట్రాంగ్గా ఉంటే ఎలక్షన్ స్ట్రాంగ్గా జరుగుతుంది. అది మన ఎలక్షన్లో మనం చూపించాం, చూసాం. అందుకే 4కు 4 సీట్లు మనం గెలిచాం, మళ్ళీ అలాగే గెలవాలి. ఎందుకనంటే మేము నలుగురం గెలిచాం కాబట్టి అయిపోయింది కాదు, మళ్ళీ సర్పంచులు ఎంపీటీసీలు అందరూ గెలిస్తేనే మనకి ఈరోజు మనకి మీకు అందరికి కూడా తెలుసు, మనకి ఎన్ఆర్జీఎస్ వర్క్స్ వస్తున్నాయి. కానీ సర్పంచ్ ఎవ్వడు కూడా కొంతమంది అయితే సంతకాలు కూడా పెట్టట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా నియోజకవర్గంలో అయితే